Hi guys, welcome to our channel local boy Raju. ఎవరైతే మన వీడియో అయితే చూస్తున్నారో దయచేసి ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ అంటికి మర్చిపోకండి. మీరు చూస్తున్నారు కానీ ఒక లైక్ అయితే మర్చిపోతున్నారు. దయచేసి ఒక లైక్ మట్టికి కొట్టండి. మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న మనకు 100 హెవీ డ్యూటీ వెహికల్ అండి, XL 100 cc vehicle మనకు సెల్ఫ్తో వచ్చిందండి. వెహికల్ వచ్చేసి XL 100 only petrol, ఇది BS4 vehicle అండి. మనకు సెల్ఫ్ అవుతుంది వెహికల్ వచ్చేసి, సెల్ఫ్ స్టార్ట్ అవుతుందండి. టైర్లు కానీ అవుట్లుక్ కానీ చాలా అంటే చాలా బాగుంది. 2020 జనవరి వెహికల్ అండి. చాలా నీట్గా ఉంది బండి కూడా, ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. ఈ బండి ప్రైస్ వచ్చేసి 32,000, కేవలం 32,000. బయట 45 ఉన్నదండి, కొత్తది వచ్చేసి 86,000 సంథింగ్ ఉందండి. మీరు జస్ట్ ఫైనాన్స్ ఉన్న రేట్ మాత్రమే మీరు కొత్త బండి తీసుకుంటే. చాలా అంటే చాలా బాగుంది బండి, సింగిల్ హ్యాండ్గా నడిచిందండి. ఇలా ఈ బండి ఓనరు అంటే ఎవరికి పక్కన ఉన్న వాళ్ళకి కూడా ఎవరికి ఇవ్వకుండా ఉండేదండి ఈ వెహికల్. మామూలుగా లోకల్ వెహికల్ ఈ వెహికల్. మనకు 2020 జనవరి 1 వెహికల్. దీని రేట్ వచ్చేసి 32,000 ఉందండి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళైతే రేపు ఉదయాన్నే రావాలి, ఎందుకంటే మధ్యాహ్నం వరకు వస్తే వెహికల్ అయితే ఉండదండి. దయచేసి దూరం నుంచి వాళ్ళు అసలే రాకండి. ఇంకొన్ని వెహికల్స్ కూడా మనకు నిన్న అయితే వచ్చిన, నిన్న నైటు మళ్ళీ పెడుతున్నాం. నిన్న కొన్ని తక్కువ ఉండే, చూసుకోవచ్చు మీరు. ఇప్పుడు HF deluxe, dream Yuga, CB shine, ఆ ప్యాషన్ ప్రో, హీరో గ్లామరు, ఈ గ్లామరు, పల్సర్ 150, 125, 150, అక్కడ యూనికాన్ గ్లామరు, అక్కడ ఆ glamour, shine, Platina, Passion plus, Splendor plus, ఈ వెహికల్స్ అయితే మన ముందటికైతే కొత్తగా వచ్చినాయండి. మొత్తం ఒక 10 వెహికల్స్ అయితే వచ్చినాయి. వాటి గురించి చెప్పే ముందు మీరు దయచేసి ఒక లైక్ అయితే మర్చిపోకండి ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా. అలానే సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా వెహికల్ కావాలన్నా షేర్ చేయండి, ఎందుకంటే మేము మరెన్నో వెహికల్స్తో మేము ముందైతే డైలీ అప్డేట్తోనే ఉంటామండి. చాలామంది మళ్ళీ కామెంట్స్ పెడుతున్నారు, రెస్పాన్స్ అవ్వడం లేదు అని. అన్న మీరు మేము వాట్సాప్లో మెసేజ్ చేయడంతోనే వెంటనే చూసి రిప్లై ఇవ్వలేమన్నా. మేము ఈవినింగ్ కానీ లేకుంటే మార్నింగ్ కానీ మెసేజ్ ఇస్తాం. మధ్యాహ్నం ఎందుకంటే కస్టమర్లు ఉంటారు, మేము ఉన్నదే ఇద్దరం. మేము వచ్చిన వాళ్ళకి చెప్పడమే సరిపోతుంది అన్న, ఇంకా మళ్ళీ సెల్లులు కానీ ఫోన్లు కానీ మాట్లాడలేకపోతున్నాం. దయచేసి మా ప్రాబ్లమ్ని అర్థం చేసుకోండి, ఎందుకంటే మిమ్మల్ని కూడా సరే రెస్పాండ్ కాకపోవడం కూడా మా తప్పే, కాకపోతే అది మాకు తప్పట్లేదు. ఈ సెల్లులు చూసుకుంటున్నట్టు వచ్చిన కస్టమరు అన్న మీరు మాతో మాట్లాడతారా సెల్లు చూసుకుంటూ ఉంటారా అనే కాడికి వస్తుందండి. దయచేసి మీరైతే అర్థం చేసుకోండి. మేము ఏ వెహికల్ వచ్చుడుతోనే మా యూట్యూబ్ ఛానల్తో పాటుగా వాట్సాప్ గ్రూప్లో కూడా పెడతామండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9000321763 నెంబర్ అండి. ఈ నెంబర్ వాట్సాప్లో హాయ్ సెండ్ మీ లింక్ అనడంతోనే మా గ్రూప్ లింక్ కూడా మేము పంపిస్తామండి. ఆ గ్రూప్లో జాయిన్ అయితే ఈ వీడియోతో పాటు మీకు ఇప్పుడు ఈ వీడియోలో ఎట్లా జస్ట్ ముందే కనిపిస్తున్నాయి అంతే, కానీ అందులో ప్రతి బండిది 4 ఫొటోస్ వస్తాయండి. 4 ఫొటోస్ వస్తాయి. కింద డిస్క్రిప్షన్లో బండికి ఏమైనా రిపేర్ ఉన్నా వస్తుంది, ఖచ్చితంగా మేము పెడతామండి. ఎందుకంటే చాలా దూరం నుంచి వాళ్ళు ఎవరెవరో వస్తారు కాబట్టి వాళ్ళకి జెన్యూన్గా చెప్తే సరిపోతుంది. మనకల్లా ఓనర్కు ఓనర్ నెంబర్ ఇది అని చూపెట్టి కూడా మేము అమ్ముతున్నామండి. ఎందుకంటే మనకు 1000 రూపీస్ వస్తే సరిపోతుంది ప్రతి వెహికల్ మీద. అంతే ఏదో కమిషన్ బేస్గానే అమ్ముతామండి. ఇప్పుడైతే మనం ముందరికి కొత్తగా వచ్చిన వెహికల్స్ గురించి అయితే మాట్లాడదాం. ఇది 2019 model, sorry 2020 BS4 vehicle అండి. ఫ్రంట్ టైర్ వాంటెడ్, బండి వెనక టైర్ సిల్ టైర్ ఉంది. సెల్ఫ్ వెహికల్, BS4 vehicle, చాలా అంటే చాలా బాగుంది బండి. ఇంజన్ కండిషన్ కూడా మనకు సింగిల్ హ్యాండే నడిచిందండి. చూసుకోవచ్చు అవుట్లుక్. 2009 సారీ 20 జనవరి 1 అండి. దీని ధర వచ్చేసి జస్ట్ 45,000 ఉంది. నెట్ వెహికల్, మనకు పేపర్లు ఎక్కడికంటే అక్కడికి సీసీ కూడా అవైలబుల్గా ఉందండి. ఇంకోటి BS6 వచ్చింది, కాకపోతే అది మనం వీడియోలో పెట్టడం లోపే ఆ వెహికల్ అనేది కస్టమర్ సోల్డ్ అవుట్ అయిందండి. 2020 మోడల్ వెహికల్, అది కూడా మనకు 45,000 పోయిందండి. రెడ్ కలర్, కాకపోతే ఇది బ్లూ కలరు. ఇంకొక వెహికల్ వచ్చేసి డ్రీమ్ యుగా అండి. ఇది 2015 మోడల్ వెహికల్. వెనకది ముందడిది అంతా 80% ఉందండి టైర్లు. సెల్ఫ్ వెహికల్ ఈ బండి. ఇంజన్ చాలా బాగుంది, అవుట్లుక్ కూడా చాలా బాగుందండి ఈ వెహికల్. ఇది 2015 మోడల్ వెహికల్, మనకు జస్ట్ ఎంత అంటే 26,000 రూపాయలకు మాత్రమే ఉందండి, జస్ట్ 26,000. ఇంకొకటి సిబి షైన్ వెహికల్ అండి, ఇంతకుముందు పెట్టిన వీడియోలోనే ఉంది. 20 model BS4 January 1 vehicle, self start vehicle, ABS వచ్చింది, ముందర డిస్క్ వచ్చింది. ఇది మనకు 45,000 ఉందండి. చాలా కండిషన్లో ఉంది బండి. ఇది కొంచెం ఏంటంటే ఇప్పుడు మా సైడు, మా పల్లెటూరు సైడు ఇప్పుడు విత్తనాలు పెడతారు పొలాలలో కానీ, పత్తి చేనులలో కానీ, మిర్చి తోటల్లో, ఈ 3 పంటలు ఎక్కువ పండిస్తారండి. కొంచెం వాళ్ళకి పెట్టుబడులు లేక బండ్లు కొన్ని తక్కువ పోతున్నాయి. మ్యాక్సిమం అమ్ముతున్నా కానీ కొంచెం డల్ అయిపోయింది మార్కెట్. కాకపోతే ఈ వెహికల్ అయితే ఉండేది అసలే కాదు. ఇది చాలామంది అడిగిళ్ళు, కాకపోతే ఇప్పుడు ఒక్కసారి బ్రేక్ అయిపోయింది. ఇది 2020 జనవరి 1 వెహికల్, మనకు 45,000 ఉందండి. ఇది స్ప్లెండర్ ప్లస్లు ఈ రెండు 2014 మోడల్ వెహికల్. ఇది మనకు జస్ట్ 23,000 రూపాయలకే ఉంది. ఇంజన్లు చేసి ఉంది బండి. మీరు ఏం చేయించుకున్నా ఏదైనా మైనర్ చైన్స్ ప్యాకెట్ ఏదైనా సంథింగ్ చేయించుకోవాలంటే చాలా బాగున్నాయి ఈ రెండు స్ప్లెండర్లు వచ్చేసి. ఇంకోటి సిబి షైన్ వెహికల్ అండి. ఇది 2011 model, sorry 2011 model. ఇది కస్టమర్కి 18,000కు సోల్డ్ అవుట్ అయిపోయిందండి. ఇంకొక వెహికల్ వచ్చేసి 2013 మోడల్ షైన్ అండి. ఈ వెహికల్, ఈ బండికి ప్రాబ్లం ఒకటి ముందటి వైజర్ వేసుకోవాలి, ఒకటి టైమింగ్ చైన్ వేసుకోవాలి ఇంజన్లో. ఇది కేవలం మనకు ఆఫర్ ప్రైస్ 18,000 రూపాయలు మాత్రమే ఉంది. ఇంకా నెగోషియబుల్ అవుతుంది. బండి ఇంజన్లో టైమింగ్ చైన్ పోయింది. 2013 మోడల్ వెహికల్. ఇది హీరో ప్యాషన్ ప్రో అండి, 2016 మోడల్ వెహికల్. బండి ఇంజన్ చేసి ఉంది. ఫ్రంట్ టైర్ వాంటాడు, బ్యాక్ టైర్ వాంటాడు, రెండు టైర్లు వాంటాడు. ఇది 2016 మోడల్. మనకు ఇది జస్ట్ 28,000 ఉంది. ఇది బయట మార్కెట్లో 35 ఈజీగా చెప్తారు, కాకపోతే మనకైతే 28,000 ఉందండి. ఇది 2019 అండి. చాలా అంటే చాలా ఆఫర్ ప్రైస్ ఈ బండి కూడా. ఇది ఎఫ్ఐ ఇంజను, నార్మల్ గ్లామర్ కంటే ఇది అప్పట్లో వెళ్ళిన BS6 లాంటిది. 2019 మోడల్ వెహికల్ అండి. ఈ వెహికల్ ఇంజన్ చాలా బాగుంది. ఇంజన్ కానీ అవుట్లుక్ కానీ పేపర్లు గీప అన్నీ క్లియర్ అండి. 2019, ఇది 35,000 ఉంది. ఇది బయట 45 అట్లుంటుందండి, మీరు చూసుకోవచ్చు. టైర్లు కూడా సిల్ టైర్ ఉన్నాయండి. ఇంకా వెహికల్స్ వచ్చేసి ఒకసారి చూసుకోవచ్చు. ఈ ప్యాషన్ ప్రో ఈ రెండు 16,000 16,000 అండి. ఇంకొక వెహికల్ సిటీ డిలక్స్ ఉంది, అక్కడ ముందు పెట్టుంది, అది కూడా 16,000కే ఉందండి మన దగ్గర. 16,000 16,000 16,000, ఈ మూడు 16,000. ఇంజన్లు చేసి ఉన్నాయి ఇవి. ఇవి ఇంజన్ అవసరం అయితే మేము వారంటీ ఇవన్నీ ఇస్తామండి, అదేం లేదు. ఇంకొక వెహికల్ వచ్చేసి హీరో గ్లామర్ అండి. ఇది 2020 మోడల్ వెహికల్, మనకు కేవలం 35,000కే ఉంది. ఒక ట్యాంక్ కవర్ వేసుకోవాలండి, అందుకే తక్కువ ఉంది బండి ప్రైస్ వచ్చేసి. 2020 35,000 హీరో గ్లామర్, పేపర్లు కూడా క్లియర్ ఉన్నాయండి. ఇంకొక వెహికల్ వచ్చేసి TVS 4 max అండి. ఇది మ్యాక్స్ 4R, ఇది 2012 మోడల్ వెహికల్. ఇది కూడా 16,000కు ఉంది మన దగ్గర. ఇంజన్ చాలా బాగుందండి బండి. ఇంకొక వెహికల్ వచ్చేసి హీరో గ్లామర్, ఇంకొకటి యూనికార్న్ అండి. ఇది 2012 మోడల్, ఇది 2012 మోడల్. ఈ బండి రెండు సేమ్ రేటే ఉన్నాయండి. ఇది ఇంజన్ చేసి ఉంది, ఇది ఇంజన్ అంటే పోలేదు, చేపియలేదు అంతే. ఇది 2012, ఇది 2012. చాలా బాగున్నాయి బండ్లు, కండిషన్ కూడా. ఇవైతే మనకు జస్ట్ 23,000కి అయితే ఉన్నాయండి వెహికల్స్. చాలా అంటే ఆఫర్ ప్రైస్. మీరు చూసుకోవచ్చు బండ్లు ఎంత కండిషన్లో ఉన్నాయో ఇక్కడికి వచ్చి కూడా. ఇంకోటి పల్సర్ 125, ఇంకోటి పల్సర్ 150 అండి. ఇది 2020 మోడల్, ఇది 2020, ఇది 125 cc, ఇది 150 cc, ఇది 45,000, ఇది 55,000 అండి. ఇంజన్లు రెండు చాలా బాగున్నాయండి. ఇవి లోకల్ బండ్లే, పేపర్లు కూడా క్లియర్, ఇంజన్ కూడా చాలా బాగున్నాయి వెహికల్స్. సెల్ఫ్ స్టార్ట్ వెహికల్స్ అండి. మీరు అవుట్లుక్ కూడా చూసుకోవచ్చు ఎంత నీట్గా ఉన్నదో వెహికల్. మనకు 150లు ఈ రేట్లో ఎక్కడ దొరుకుతాయండి, 65 అట్లా చెప్తుళ్ళు బయట మార్కెట్లో. మీరు చూసుకోవచ్చు. ఈ బండికి అయితే రెండు సీల్ టైర్లు వేసిళ్ళు, ఈ బండికి కూడా రెండు సీల్ టైర్లే ఉన్నాయి. చాలా బాగున్నాయి ఇంజన్ కండిషన్ కూడా. మనకు ఇంకోటి చాలా తక్కువ ప్రైస్లో అన్న ప్యాషన్ స్ప్లెండర్ ప్రో ఇంజన్ మంచిగా చూడండి అన్న అంటోళ్ళు. ఇదైతే స్ప్లెండర్ ప్లస్ అండి, 2010 మోడల్ వెహికల్, ఇంజన్ చేసి ఉంది బండి, చాలా బాగుంది. ఇది మనకు జస్ట్ 18,000కే ఉందండి బండి. చాలా అంటే చాలా కండిషన్ ఉంది. ఇది కూడా ఆల్మోస్ట్ రేపు మధ్యాహ్నం వరకు వస్తే ఇది కూడా ఉండదండి. చాలా దూరం నుంచి అయితే ఎవరు రాకండి దీని గురించి కూడా. ఇది ఇంకొకటి సిబి షైన్ అండి. ఇది 2014 మోడల్ వెహికల్, చాలా అంటే చాలా బాగుంది బండి. సెల్ఫ్ స్టార్ట్ వెహికల్ అండి, మనకు సెల్ఫ్ స్టార్ట్ అవుతుంది అంతే. చాలా నీట్గా ఉంది బండి కూడా. ముందు స్టీల్ టైర్ వేసిండు, వెనక బ్యాక్ టైర్ వాంటెడ్ ఉందండి. బండి ఇంజన్ చాలా బాగుంది. ఇంకా దీని గురించి చెప్పాలంటే కౌల్స్ కూడా బాగానే ఉన్నాయి. ఆల్ క్లియర్, బ్యాటరీ కూడా క్లియర్. 2014 మోడల్ వెహికల్ మనకు జస్ట్ ఆఫర్ ప్రైస్ 28,000. ఇది బయట 38, 35 దాకా ఉంటుందండి. చూసుకోండి, మీరు ఎక్కడైనా తెలుసుకోండి, అంత లాభం అయితే మీరు మా దగ్గర రేట్లు ఎలా ఉన్నాయి, బయట రేట్లు ఎలా ఉన్నాయని. ఇది బజాజ్ ప్లాటినా అండి. చాలామంది మైలేజ్ బండి కావాలంటుళ్ళు. కాకపోతే ఇప్పుడు మన ముందటికైతే మోడల్ బండి వచ్చిందండి. 2021 మోడల్ వెహికల్. కొంచెం బండి ఇట్లా ఎందుకు పెట్టడం జరిగిందంటే ఇది వైజర్ రిపేర్ ఉన్నదండి, చేపించినాకనే అమ్ముతాం మేము. ఒకవేళ మీరు కావాలన్నా చేపించుకోవచ్చు. 2021 మోడల్ వెహికల్ అండి. ఈ వెహికల్ పేపర్లు అన్నీ క్లియర్ ఉన్నాయి. మనం చేపించినాకనైతే మేము 35,000 చెప్తామండి. ఒకవేళ చేపించకుండా ఇట్లనే కావాలంటే ఒక 1000 రూపాయలు తక్కువ అవుతుంది, ఎందుకంటే దానికి ఉన్న రిపేర్ ఒక 1000 మాత్రమే. బండి చూసుకోవచ్చు, చాలా కండిషన్లో ఉందండి. బజాజ్ ప్లాటినా మనకు 100 రూపాయలు కొట్టితే 80 కిలోమీటర్లు మైలేజ్ వచ్చే వెహికల్ అండి. చాలా అంటే చాలా బాగుంది. ఇంకోటి ప్యాషన్ ప్లస్ అండి, 2009 మోడల్ వెహికల్. మనకు ఇది కూడా జస్ట్ 16,000కు ఉందండి ఆఫర్ ప్రైజు. ఎంత బాగుందంటే అంత బాగుంది బండి కూడా. ఇది ఒకటి వైజర్ వేసుకోవాలండి. ఈ వైజర్ మేము మీరు వచ్చేంత లోపల వేయించిస్తాం, ఎందుకంటే అది ఒక 300 రూపాయలు అయితే అవుతుంది అంతే. ఇక మీకు ఇంతకుముందు తెలిసింది ఇది మాస్ట్రో ఎడ్జ్. ఇవి రెండు రేట్లు తెలిసినాయి కదా. ఈ 22 మోడల్ గ్లామరు, ఇది 22 మోడల్ వెహికల్ అండి. ఇది బండికి ఒక బ్యాటరీ వేసుకోవాలి, ఫ్రంట్ సీల్ టైర్ వేసిండు. ఇది 45 ఉంది. ఇది 2017 మాస్ట్రో ఎడ్జ్ అండి. ఇది మనకు 25,000 ఉంది. ప్రజెంట్ ఉన్న వెహికల్స్ అయితే ఇవ్వండి. ఇప్పుడు కొత్తగా ఒక రెండు వెహికల్స్ వస్తా, అవి రెండు అంటే కస్టమర్లు డైలీ వస్తారు కాబట్టి మేము వీడియోలో అన్న పెడతాం అనేంత లోపలనే అమ్ముడుపోవడం జరిగిందండి. ఒకటి 2020 model, sorry 2020 model HF deluxe పోయింది. ఇంకోటి టీవీఎస్ స్టార్ సిటీ ప్లస్ పోయిందండి, లో బడ్జెట్లో 2012 మోడల్ వచ్చేసి. అన్న మేము వీడియో ఇస్తాం ఆగండి అన్నా కానీ ఆగలేదు వాళ్ళు, దూరం నుంచి వచ్చేలాట. ఎప్పుడైనా వస్తే ఏదో ఒకటి మోపు అవుతుంది కొంతమందికి, కొంతమందికి కొన్ని కావు. అందుకే నేను చాలా దూరం నుంచి రాకండి, పూర్తి ఇన్ఫర్మేషన్తోనే రండి అని ప్రతిసారి కూడా చెప్తానండి. దయచేసి మా వీడియో ఎవరు చూసినా ఒక లైక్ మట్టుకైతే మర్చిపోతుళ్ళు, దయచేసి ఒక లైక్ అయితే చేయండి. కామెంట్స్ చూస్తేనే మా దగ్గర రావాలంటే ఖచ్చితంగా కామెంట్స్ చూసారండి, అదేం లేదు. కాకపోతే అందులో మెయిన్గా రెస్పాన్స్ అవుతలేదు అన్నది అయితే ఒకటి వస్తుంది కంపల్సరీగా. కొంతమంది ఉంటారు, ఎందుకంటే మేము కూడా కాలేము, ఎందుకు ఇక విపరీతంగా మెసేజ్లు వస్తా అంటే మేము ఎట్లా రిప్లై ఇవ్వాలో, మేము ఉన్నదే ఒక్కరం. దయచేసి ఇదైతే అర్థం చేసుకోండి. అలానే మన షాప్ అడ్రస్ వచ్చేసి జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్, కాటారం మండలం, అదే గ్రామం, మన మహదేపూర్ రూట్లో ఉంటుందండి షాపు. మీరు చూసుకోవచ్చు, మెయిన్ హైవే అండి, మన కాళేశ్వరం వెళ్ళే హైవేనే, మనకు రైట్ సైడ్లోనే ఉంటుందండి షాప్ వచ్చేసి. ఇక్కడ కాటారంలో దిగడంతోనే ఇటు మాదేపూర్ నడుచుకుంటూ వస్తుంటే రైట్ సైడ్ ఉంటుందండి. మీరు ఎవరిని అడిగినా చెప్తారు మా కన్సల్టెన్స్ ఎక్కడ అంటే. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9000321763 అండి. ఈ నెంబర్కి వచ్చేసి వాట్సాప్లో సెండ్ మీ లింక్ అని పెట్టండి, మీకు లింక్ అనేది వస్తుంది, వాట్సాప్ లింకు. అందులో జాయిన్ అయితే బండ్ల ఫొటోస్ కూడా వస్తాయి. ధన్యవాదములు.